ఏపీలో స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ, మీకేమైనా ఇబ్బందులు ఉంటే సంప్రదించవలసిన నంబరు ఇదే. ఏపీ ప్రభుత్వం పేదలకు శుభవార్త వినిపించింది. పేదలకు కొత్తగా స్మార్ట్ రేషన్ కార్డులు జారీ చేయనుంది. రాష్ట్రంలోని 1,45,00,000 మంది రేషన్ కార్డుదారులకు కొత్తగా స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేయనున్నారు. ఆగస్టు 25 నుంచి స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేయనున్నట్లు ఏపీ పౌర సరఫరాల శాఖ నాదెండ్ల మనోహర్రావు గారు వెల్లడించారు. ఈ నెల 25 నుంచి 4 విడతల్లో స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేయనున్నారు. రాష్ట్రంలోని 1.45 లక్షలు కార్డుదారులకు, కుటుంబాలకు గ్రామ వార్డు సచివాలయాలకు ఉద్యోగుల ద్వారా రేషన్ షాపుల వద్దే స్మార్ట్ రేషన్ కార్డులను ఉచితంగా అందించనున్నారు. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ ఎంకరేజ్ చేయండి. ఇంకా వివరాల్లోకి వెళ్తే మంత్రులు, ఎమ్మెల్యేలు, ఇతర ప్రజాప్రతినిధులు, అధికారులు చేతుల మీదుగా స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం జరగనుంది. మరోవైపు ఈసారి కొత్తగా 6.71 లక్షల కుటుంబాలకు రేషన్ కార్డులు జారీ చేయనున్నారు. మరోవైపు రేషన్ కార్డులు జారీ నిరంతర ప్రక్రియ అని చెబుతున్న ప్రభుత్వం స్మార్ట్ రేషన్ కార్డులపై ప్రభుత్వం రాజముద్ర, కుటుంబ సభ్యుల వివరాలు, QR code ఉంటాయని తెలిపింది. అలాగే స్మార్ట్ రేషన్ కార్డులు జారీ, పంపిణీ ఇంకా ఏమైనా విషయాల్లో సమస్య ఉంటే టోల్ ఫ్రీ నంబర్ 1967కు సంప్రదించవలసిందిగా మంత్రి వెల్లడించారు. మరోవైపు ఆగస్టు 25 నుంచి 4 విడతల్లో స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేయనున్నారు. తొలి విడతలో భాగంగా ఆగస్టు 25 తేదీన విశాఖపట్నం, విజయనగరం, నెల్లూరు, ఎన్టీఆర్, తిరుపతి, కృష్ణా, శ్రీకాకుళం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో పంపిణీ చేస్తారు. ఆ తర్వాత ఆగస్టు 30 నుంచి గుంటూరు, ఏలూరు, కాకినాడ, చిత్తూరు జిల్లాలో స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేస్తారు. ఇంకా పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లా, అనంతపురం, అంబేద్కర్ కోనసీమ జిల్లా, అనకాపల్లి జిల్లాల్లో సెప్టెంబర్ 6 నుంచి పంపిణీ చేస్తారు. ఇక ఆఖరి విడతగా సెప్టెంబర్ 15 నుంచి పల్నాడు, బాపట్ల, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య జిల్లా, శ్రీ సత్యసాయి, నంద్యాల, కర్నూలు, ప్రకాశం జిల్లాలో స్మార్ట్ రేషన్ కార్డులు అందించినట్లు మంత్రి తెలిపారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.